బ్రహ్మచారులకి అద్దం చూపించేవారు కాదు. అద్దం చూస్తే వాడికి శారీర స్పృహ కలుగుతుంది. కలిగింది అంటే బ్యూటీ క్లినిక్కే, ఇంకా బోటనీ ఉండదు, జువాలజీ ఉండదు. అంత ఖచ్చితంగా అతను అనుకుని 40 ఏళ్ళు అయింది, నాకు ఎన్నేళ్ళు నాకే తెలియదు, వెంట్రుకలు తెల్లబట్టే ఇప్పుడు నాకు పిల్లని ఎవరిస్తారని బెంగ పట్టుకుంది పాపం. ఏదో అతనికి నేర్చుకున్నాడు చాలా విద్య నేర్చుకుని గురువు దగ్గరికి వెళ్ళేట వెంటనే ఎవరితో చెప్తాడు, తల్లి తండ్రి అయినే కదా. మహాత్మా గౌతమ మహర్షి అని అంటే ఏమిట్రా ఎప్పుడు లేనిది ఏదో దిగులు ఆయన కనిపెట్టేశాడు. ఎప్పుడు లేనిది ఏదో దిగులుగా ఉన్నామంటే, ఏం లేదు గురువు గారు, ఈవేళ కట్టెల మోపులో తెల్ల వెంట్రుకలు కనపడ్డాయి, నా వయస్సు ఎంత అన్నాడు. అరే నీకు పుట్టినరోజులు నేను చేయలేదు కానీ నీ వయస్సు 40 రా అన్నాడు. అయ్యి గురువుగారు 40 ఏళ్ళు విద్యాభ్యాసంలో గడిచిపోయింది, నాకు ఇప్పుడు పిల్లని ఎవరిస్తారంటే ఆ గురువు అన్నాడు, నీకు ఈ స్థితి వస్తుందని తెలుసు, నీ అంతటి నువ్వు అడిగే వరకు నేను పెళ్ళికి పంపొద్దనే పంపలేదు, నిన్ను బాగా నేర్చుకుంటున్నావు కదా, ఇప్పుడు నేర్చుకున్నావమ్మా, నీ కోసం నేను ఒక ముని కన్యని పెంచాను, నువ్వు ఈ పిల్లని పెళ్లి చేసుకొని తాను పెంచిన కన్యనిచ్చి ఆయనకి పెళ్లి చేశాను. నీ కోసం పెంచాను, నీకు వివాహానికి ఏం నీకు తగిన కన్య దొరకాలి కదరా, 40 ఏళ్ల పాటు అద్దం చూసుకోకుండా చదువు నేర్చుకున్నావు నాయన, నీకు పొద్దున్న లేచింది మొదలు రాత్రి వరకు బ్యూటీ క్లినిక్లో ఉండే ఆడది దొరికితే ప్రమాదం కదా నాయన. అందుకే నేను ఎలాంటి ఆడదాన్ని చూడాలో నేను చూసా, ఆ అమ్మాయిని నేనే తెచ్చి పెంచా నా పెంపకంలో, నువ్వు తగిన వాడివి, కొడుకైనా అల్లుడైనా నువ్వేనైనా తీసుకొని తనే కన్యాదానం చేసి జరిపించాడు. ఇది భారతం, ఇది భారతం, ఇది భారతీయ సంస్కృతి. బ్రహ్మచారికి అద్దం చూపించలేదు. ఈవేళ బ్రహ్మచారులకు ఉండే షోకులు గృహస్థులకి నేనే లేవు. ఎన్ని అద్దాలు, ఎన్ని దువ్వెనలు, ఎన్ని షోకులు, ఎన్ని హెయిర్ స్టైల్స్, ఎన్ని రకాల బళ్ళు, ఆ బళ్ళు ఎలా ఎక్కుతారు, వెనకాల ఎవరుంటారు, గర్ల్ ఫ్రెండా, బాయ్ ఫ్రెండా, ఒకరా ఇద్దరా, ఎవరికీ తెలియదండి. మన జీవితాలు ఎక్కడ పోవడం మన అబద్ధాల వల్ల కదా. మరి ఇప్పుడు సత్యకాముడు ఆదర్శ విద్యార్థ కాదా? చెప్పుకోవాలా వద్దా? మనం ఎటువంటి విద్య నేర్పాలి, ఎవరికి నేర్పాలి?